ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన ఈ మాఘమాసంలో చక్కగా మనము మాఘ పురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము. మరి దాంట్లో మనము ఈరోజు 24, 25 రెండు అధ్యాయాలను పారాయణం చేసుకుందాం. అయితే ఈరోజు మరి ఈ పురాణాన్ని ఎవరు ఎవరితో చెప్తూ ఉన్నారో ఒకసారి స్మరించుకుందాం. శౌనకాది మునులకు సూత మహర్షి, వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు, సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవికి, గృత్స్నమద మహర్షి జహ్నుమునితోని చెప్తూ ఉన్నాడు ఈ కథలను. అంటే మాఘమాసం యొక్క వ్రత మహిమను తెలిపే కథలను తెలియజేస్తూ ఉన్నారన్నమాట. అయితే ఈరోజు అధ్యాయంలో గృత్స్నమద మహర్షి జహ్నుమునితోని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓం నమో నారాయణాయ అని ఆ శ్రీమన్నారాయణ్ణి స్మరించుకొని మొదలు పెట్టుకుందాం. జన్మ సంసారము అను సముద్రమును దాటనక్కరలేని సాధనమే మాఘమాస వ్రతము. అంటే ఈ వ్రతాన్ని ఆచరిస్తే మనము సులభంగా ఈ సంసార సాగరాన్ని దాటగలిగే పడవలాగా ఉపయోగపడుతుంది, మనకు సులభంగా దాటగలుగుతామట. మరి అటువంటి ప్రశస్తిని వెల్లడించే కథను నీకు తెలియజేస్తాను, వినుము ఓ జహ్నుముని అని ఈ విధంగా తెలియజేస్తున్నాడు. పూర్వము ద్వాపరయుగంలో అంగదేశాన్ని పాలిస్తున్న సులక్షణ రాజు అన్న పేరు, రాజు పేరు సులక్షణుడు. అతడు సూర్యవంశంన జన్మించాడు. బలపరాక్రమాలు గలవాడు, ప్రజలను చక్కగా పాలించేవాడు. మరి 100 భార్యలున్నారట ఆయనకు, కానీ సంతానం మాత్రం లేదట. రాజులందరినూ వానికి సామంతులై కప్పములు చెల్లించేవాళ్ళట. కానీ సంతానము లేదను విచారం మాత్రం రాజును పీడిస్తూ ఉండేది, ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండేవాడు. ఇన్ని ఉన్ననేమి ఒక్క నలసైనా కలగకపోయినప్పుడు అని బాధపడేవాడు. నేనేమి చేసినా కులవర్ధనుడైన పుత్రుడు జన్మిస్తాడు అని అతను ఎప్పుడో ఆలోచిస్తూ ఉండేవాడు, విచారిస్తూ ఉండేవాడు. అట్లా పెద్దలు పుత్రులు లేని వానికి, దరిద్రునికి, కృతజ్ఞునకు, వేదహీనుడగు విప్రునకు సద్గతి లేదని అంటారు కదా. మరి పుత్రులు లేని నేను మహర్షుల ఆశ్రమానికి పోయి అక్కడ పెద్దలను ప్రార్థిస్తే పుత్రులు కలుగుటకు వారేమైనా ఉపాయం చెప్పగలరేమో అని ఆలోచన వచ్చిందట. అప్పుడు ప్రయత్నించి చూస్తాను అని నిశ్చయించుకొని అనేక మంది మహర్షులు గల నైమిషారణ్యానికి వెళ్ళిండట ఈయన. అయితే ఈ నైమిషారణ్యానికి వెళ్ళగానే అక్కడ ఉన్న మునులకు నమస్కరించాడు. తన బాధను వారికి వివరించాడు. అప్పుడు వారు కొంతసేపు ఆలోచించి ఈ విధంగా తెలియజేసిండ్రట. రాజా వినుము, నీవు పూర్వజన్మలో సౌరాష్ట్ర మహారాజువు, సర్వసంపన్నుడవైనను మాఘమాసమున రథసప్తమి నాడు కూష్మాండ దానము చేయలేదు. అంటే రథసప్తమి రోజు కూష్మాండం అంటే గుమ్మడికాయ దానం చేయాలట, చేయలేదట ఈ రాజు. అందువల్ల నీకు ఈ జన్మలో సంతానం కలగలేదు. ఇందువలననే ఇంతమంది భార్యలున్నను నీకు సంతానం కలగడం లేదు అని చెప్పారట. అప్పుడు రాజు నాకు సంతానము కలిగే ఉపాయాన్ని చెప్పండి అని వాళ్లను మళ్ళీ మళ్ళీ ప్రార్థించాడు. అప్పుడు మునులు ఒక ఫలాన్ని మంత్రించి రాజుకి ఇచ్చారట. దీనిని నీ భార్యలందరికీ పెట్టు, అందువల్ల నీకు 100 పుత్రులు జన్మిస్తారు అని చెప్పిండ్రట. సులక్షణ మహారాజు సంతోషంతో మునులకు నమస్కరించి కృతజ్ఞతలు తెలుపుకొని అక్కడి నుండి ఇంటికి వచ్చాడట. అప్పటికి ఇంట్లో రాణులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. సంతోషంతో ఎదురు వెళ్ళారట. మరి ప్రజలు కూడా సంతోషంతో స్వాగతించారట. అలసి ఇంటికి వచ్చిన రాజు ఆ ఫలాన్ని తన శయ్యా మందిరంలో ఉంచాడట. ఉంచి స్నానము మున్నగునవి చేసి లోనికి వెళ్ళి ఆ రాజు ఏమనుకుంది అంటే, చిన్న భార్య ఆ ఫలం దొంగిలించి తాను ఒక్కతే ఆ ఫలాన్ని తినాలి, మహారాజు తిరిగి వచ్చి చూస్తే అక్కడ పెట్టి స్నానం చేసి వచ్చేసరికి ఈమె చిన్న భార్య దురాశతోని తను ఒక్కతే తిన్నదట. ఆ ఫలం కనబడుతులేదు. సేవకులకు రాణులను తర్కించి అడిగితే వారు తమకు తెలియదని చెప్పిండ్రు. అని ఎవరికి ఏమీ చెప్పలేదు. ఆ ఫలాన్ని తెచ్చి అక్కడ పెట్టిండు, స్నానానికి వెళ్ళిపోయిండు. చిన్న భార్య తాను చేసిన పని చెప్పిందట.
ఆ పండును నేనే తిన్నాను అని వెల్లడించింది. అప్పుడు మహారాజు ఏమీ చేయలేక ఊరుకున్నాడు. కొన్నాళ్లకు ఆమె గర్భవతి అయింది. మహారాజు మునుల మాట ఫలించింది కదా అని సంతుష్టుడైండట. చిన్న భార్య ఇట్లా గర్భవతి అవడము మిగిలిన భార్యలకు ఇష్టం లేదు. ఆమె గర్భం పోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిండ్రట వాళ్ళు. కానీ దైవబలం చేత అవి అన్నీ వ్యర్థమైనాయి. కానీ వారు చేసిన ప్రయత్నం వలన గర్భపాతమునకి వచ్చి ఆ మందుల వలన చిన్న భార్య మతి చెడిపోయిందట. పాపం ఎవరికి తెలియకుండా అడవిలోకి పారిపోయిందట ఆమె. ఆ మతి చెడిపోయేటట్టు మందులు పెట్టిండ్రు కదా, మతి చెడిపోయి ఆమె గర్భవతి అయి ఉండి తెలియకుండానే అడవులలోకి పారిపోయిందట. ప్రయాణపు బడలిక ఆమె అలసి ఒక పుత్రుని గని అక్కడ తెలియక తెలివి లేక పడిపోయి ఉన్నదట. అప్పుడు గుహలో ఉన్న ఒక పులి ఆ చిన్న భార్యను వడలు తెలియక పడి ఉన్న బాలింతను ఈడ్చుకుని పోయి భక్షించిందట. అప్పుడే పుట్టిన బిడ్డ రక్తపు ముద్దగా ఉన్నాడు కదా, దుఃఖిస్తూ ఉన్నాడు. హంసల గుంపు వచ్చి రెక్కలను చాచి ఎండ పడకుండా ఆ శిశువును రక్షించాయట. మరి తేనె పండ్ల గుజ్జు వాటిని తీసుకొచ్చి ఆ బాలునికి పెట్టినాయట ఆ పక్షులు. ఆ విధంగా ఆ బాలుడు రక్షింపబడ్డాడు. ఆ బాలుడును పక్షుల పెంపకమునకు అలవాటు పడి అక్కడనే తిరుగుతూ ఉన్నాడట, మెల్లమెల్లగా కదలడము అన్నీ. అచటి అతడు ఆడుకుంటూ ఉన్నాడట. ఒకరోజు హంసలు నదిలో విహరిస్తూ ఉన్నాయట వాటిని చూసుకుంటూ. ఒకనాడు పవిత్ర దినమగుటచే సమీప గ్రామముల వారు సకుటుంబంగా ఆ సరస్సునందు స్నానం చేసి అటు వచ్చిన వారిలో ఇద్దరు భార్యలుండి సంతానం లేని ఒక గృహస్థు ఒకడు వారితో ఈ బాబు స్నానమునకు వచ్చాడట. అచ్చట తిరుగాడుచున్న బాలుని ముచ్చటపడి ఇంటికి తీసుకువెళ్ళినట. ఈ బాలుడెవరు, ఎవరి సంతానము, ఇట్ల అడవిలో ఇలా విడువబడ్డాడు అని ఎంతో ఆలోచించారట. కానీ వాళ్ళకి సమాధానము దొరకలేదు. వనమున జలమున గర్భమున ఎచటనున్న వానినైనను రక్షించి పాలించువాడు ఆ శ్రీమన్నారాయణుడు.
ఆయనయే నాకు ఈ బాలుని ఈ విధంగా చూపించాడు అని అతను తలిచి ఆ బాలుని ఇంటికి తీసుకువెళ్ళి సవతులైన వాని భార్యలిద్దరికీ ఆ బాలుణ్ణి తానే రక్షింపవలేను, అతడు తనకొక్కదానికే కుమారుడని తలచి వారిలో వారు వివాదపడ్డారట. ఇద్దరు సవతులకు అప్పగిస్తే ఇక్కడేమో మరి అక్కడ ఆ బాలుడు 2 సంవత్సరాలు పెరిగిండట. బాలుని విషయంలో సవతుల వివాదం ఇంకా పెరిగిపోయిందట, నా కుమారుడు అంటే నా కుమారుడు అని. మరి నేను పోషించవలేను, నేనే పోషించవలే అని జగడమాడుకునేవాళ్ళట. చివరకు పెద్దవారి ఎవరికి తెలియకుండా ఆ బాలుణ్ణి అడవిలో విడిచి వచ్చేసిందట, ఈ గొడవ అంత ఎందుకని. తర్వాత ఇంటికి వచ్చిన గృహస్థు ఎంత వెతికినా కూడా బాలుడు కనిపించలేదట. మరి అడవిలో విడవబడిన బాలుడు ఏడుస్తూ ఉన్నాడట. తులసి పొద వద్దకు వెళ్ళి అక్కడ నిలిచాడట, కూర్చుని పడుకున్నాడట అలసిపోయి. ఆ తులసి స్పర్శ వల్ల ఆ బాలునికి ఏ ఆపద కలగకుండా ఉన్నాడట అక్కడ. శ్రీ హరి అనుగ్రహం వానికి రాత్రి గడిచిపోయింది. ఎవరూ లేని ఆ బాలుడు ఏడ్చుట తప్ప మరేమీ చేయలేక ఉన్నాడట. అయితే వాడి దైన్యము, నిస్సహాయత చూసి ఆ అడవిలో నుండి పశుపక్షాదులు ఆ జీవ లక్షణమునకు ఆ ప్రాణులు, అడవిలో గల ప్రాణులు, మృగములు, పక్షులు అన్నీ అక్కడికి వచ్చినాయట, ఆ బాలుణ్ణి సంరక్షించాయట. మరి అటువంటి దివ్య లక్షణములను మేల్కొల్పి వానిపై జాలి కలిగించి ఆ శ్రీమన్నారాయణుడు వాటిని ప్రేరేపించి ఒకరి భాష మరొకరికి తెలియని రాజకుమారుడు పశుపక్షాదులతోని పెంచబడ్డాడు. మరి ఒక మానవుడు ఉన్నచో వాడెంత దుఃఖించునో కదా, అట్లే బాలుడు పక్షియో మృగమైనప్పుడు వారు దుఃఖిస్తారు కదా, అట్లాగే ఆ పక్షియో మృగమైనప్పుడు వాని దుఃఖం ఎట్లుండునో బాలుడు పశుపక్షాదులు విభిన్న జాతుల వారైనా కూడా ఆ పరమేశ్వరుని అంశయగు జీవాత్మ మూలము ఒక చోటి నుండి ఇంకొక చోటికి ప్రసరించినట్టు మరి ఆ దివ్యత్వం వల్ల అక్కడ విచిత్రము.
జరుగుతూ ఉందన్నమాట. వాళ్ళందరూ కూడా మృగాలైనప్పటికీ అతను ఆ బాలుణ్ణి సంరక్షిస్తూ ఉన్నాయట. ఆ బాలునిపై జాలి పడుతూ ఉన్నాయట. అదంతా భగవంతుని లీల. మరి పక్షులు ఎండ వానిపై పడకుండా రెక్కలతో నీడను కల్పించడము, విచిత్ర రూపములతో వాని మనసును శోకమును మరల్చడము, తేనె మగ్గిన పండ్లు అటువంటి ఆహారం తెచ్చి ఇవ్వడము, ఈ విధంగా చేస్తూ ఉన్నాయట. వాడికి ఉపచారాలు చేస్తున్నాయి, దుఃఖమును మాన్పించినాయి. ఆ ఉపచారాలు వానికి ఆకలి తీర్చినాయి, ఆనందాన్ని కలిగించినాయి. మరి బాలుడు తులసి పొదలో ఉన్నాడు కదా, తులసిని చూచుట తాకుట మున్నగు పనులను తర్కితంగా చేయుటచే పవిత్ర తులసి దర్శన స్పర్శనాదుల వల్ల అతనికి దైవానుగ్రహం కలిగింది. చెప్పాము కదా, తులసి చెట్టు చూసినా పుణ్యమే, తాకినా పుణ్యమే. అటువంటి ఆ తులసి పవిత్రత వల్ల ఇతనికి చక్కగా పరమాత్మ యొక్క అనుగ్రహం కలిగి ఆ బాలుని పూర్వజన్మ సంస్కారం వలన ఆ సానుభూతిని పొందగలిగాడు అక్కడ ఉన్న ఆ జీవజాతుల వల్ల. అప్రయత్నంగా వాని నోటి నుండి కృష్ణ గోవింద అచ్యుత అనే భగవన్ నామాలు వచ్చినాయట. ఉచ్చరించగలిగాడట, శక్తి కలిగిందట. అతడు ఆ మాటలను పలుకుతూ తులసి పొదలో నివసిస్తూ ఆడుకుంటూ కాలం గడుపుతున్నాడు. అట్లా తులసి మన ఇండ్లలో నుండి మనచే పూజింపబడిన మనపై ఎట్టి అనుగ్రహం చూపిస్తుందో, అలాగే తులసి మన ఇంట నుండుట వల్ల మనము తులసిని పూజించుట ఫలమునకు దైవానుగ్రహం కలుగుతుంది. మరి ఇహ పరలోకాల్లో సుఖాలనిస్తుంది, పాపములను పోగొడుతుంది తులసి పూజ. మరి ద్వాదశి రోజు తప్పకుండా మనము ఈ తులసి మాతను పూజించాలి అని తెలియజేస్తూ మరి ఆ రాజకుమారుడు ఏమయ్యాడో దీన్ని మనము కంటిన్యూ చేద్దాం. అయితే ఆ సులక్షణ మహారాజేమో గర్భవతి అయిన తన భార్య ఏమైనదో తెలుసుకోవాలని సేవకులను పంపి వెతికిస్తూ ఉన్నాడు. కానీ ఆమె జాడ తెలియట్లేదు. నిరాశపడి ఊరుకున్నాడు. మరి అడవిలోనున్న రాజకుమారుడు పూర్వం నందువలే శ్రీహరినామ స్మరణ చేస్తూ పశుపక్షాదులతో మైత్రి చేస్తూ తల్లి తండ్రి తాత సోదరుడు ఇటు బంధువులన్నీ కూడా శ్రీమన్నారాయణుడే అనుకుని ఆ నామోచ్చరణ మాత్రమే చేస్తూ కాలం గడుపుతూ ఉన్నాడు. మరి శ్రీహరి దర్శనం కలగలేదు అనడానికి.
కానీ ఎవరూ రాకపోయేసరికి అతనికి విచారం కలిగిందట. అయినను శ్రీమన్నారాయణ స్మరణ పూజ మానలేదు. ఒకరోజు ఆకాశవాణి మాఘస్నాన వ్రతము ఆచరించుము అని చెప్పిందట. ఆ రాజకుమారుడు ఆకాశవాణి చెప్పిన మాటలు అనుసరించి మాఘ స్నానము పూజ మున్నగు వారిని ప్రారంభించాడట. మరి మాఘ శుక్ల చతుర్దశి నాడు రాజకుమారుని పూజాంతమున శ్రీహరి ప్రత్యక్షమయ్యాడు. మరి ఆ శుభములను కలిగించు బాహువులతో ఆ బాలుణ్ణి కౌగులించుకున్నాడు. ఓ బాలక, నా భక్తుడవైన నీకు వరములనిస్తాను, కోరుకోమన్నాడట. బాలుడు నాకు నీ పాద సాన్నిధ్యము చిరకాలం అనుగ్రహింపమని కోరుకున్నాడట. శ్రీహరి, బాలక, నీవు రాజువై ఈ భూమిని చిరకాలం పాలింపుము, మాఘమాస వ్రతమున మానకుము, పుత్రపౌత్ర సమృద్ధిని సంపదలను భోగభాగ్యాలను పొందు. నీవిప్పుడు నీ తండ్రి వద్దకు పొమ్ము. రాజువై చిరకాలము కీర్తిని సర్వసంపదలను సర్వ సమృద్ధులను సర్వసుఖములను అనుభవింపుము. మాఘమాస వ్రతమును మాత్రము విడవకుండా చేయుము. తర్వాత నా సన్నిధిని చేరుకుంటావు. అక్కడ ఉన్న సునందుడను వాణ్ణి పిలిచి రాజకుమారుని వాని తండ్రి వద్దకు చేర్చుమని సపరివారంగా అంతర్ధానమైండు. అంటే శ్రీమన్నారాయణుడు సపరివారంగా వచ్చి ఆ బాలకుణ్ణి ఊరడించి ఆయనకు వరాలు ఇచ్చి దగ్గరికి తీసుకొని చక్కగా ఆశీర్వదించాడు. అంతటి అదృష్టము ఈ మాఘమాస వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆ బాలుడు పొందగలిగాడనమాట. ఆ సునందుడు ఆ రాజకుమారుణ్ణి తీసుకొని సులక్షణ మహారాజు వద్దకు వెళ్ళాడు. అప్పుడు ఆ రాజకుమారుని పూర్వ వృత్తాంతాన్ని శ్రీహరి అనుగ్రహంతో అంతా వివరించాడట ఆ రాజుకు. ఆ పుత్రుని వానికి అప్పగించాడు. తన స్థానమునకు తాను వెళ్ళిపోయిండు సునందుడు. మరి సులక్షణ మహారాజు ఆశ్చర్యము ఆనందము పొంది కుమారునకు సుధర్ముడు అని పేరు పెట్టి ఆ బాలుడు విద్యాబుద్ధులను పొంది పెద్దవాడై తర్వాత వాణ్ణి తన విశాల సామ్రాజ్యానికి ప్రభువును చేశాడట సులక్షణ మహారాజు.
వృద్ధుడైన సులక్షణుడు భార్యలతో వనానికి పోయి వానప్రస్థాన్ని స్వీకరించి కొంతకాలానికి మరణించాడు. వాని భార్యలు కూడా సహగమనం చేసి పరలోకానికి భర్తను అనుసరించి వెళ్ళిపోయారు. మరి సుధర్ముడు భక్తితో తండ్రికి తల్లులకు శ్రద్ధతో శ్రాద్ధకర్మల్ని నిర్వహించాడు. సుధర్ముడు తగిన రాజకన్యను వివాహమాడాడు. ధర్మయుక్తంగా ప్రజారంజకంగా చిరకాలము రాజ్యాన్ని పాలించాడు. పుత్రులను పౌత్రులను పెక్కుమంది పొందాడు. అతడెప్పుడూ మాఘమాస వ్రతాన్ని మానలేదట. పుత్రులతోనూ మనుమలతోనూ భార్యలతోనూ కలిసి జీవించి ఉన్నంత వరకు మాఘమాస వ్రతాన్ని ఆచరిస్తూనే ఉన్నాడట. తుదకు కుమారులకు రాజ్యాన్ని ఇచ్చి శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరిండు. ఈ విధంగా ఓ జహ్నుముని, ప్రతి జీవి తప్పక మాఘమాస వ్రతాన్ని తప్పక విడువక ఆచరింపవలెను. అట్లు చేసిన శ్రీహరి భక్తులకు ఎట్టి భయముండదు. ఈ వృత్తాంతమును వినువారును విష్ణు భక్తుడై మాఘమాస వ్రతము ఆచరించి విష్ణుప్రియుడై ఇహపరలోక సుఖములను పొంది శ్రీహరి సాన్నిధ్యమును పొందుతారు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు అని జహ్నుమునికి గృత్స్నమద మహర్షి తెలియజేసిండు ఈ మాఘమాస వ్రత మహత్వాన్ని. ఇదండి మనకు 23, 24, 25 అధ్యాయాలు. మరి కాబట్టి అందరూ కనీసం ఈ చివరి రోజులైనా మనము చక్కగా స్నానమాచరించి ఆ గంగా గోదావరులను స్మరించుకుని చక్కగా విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల, సూర్యుడిని ఆరాధించడం వల్ల మనము ఈ మాఘమాస వ్రత ఫలితాన్ని ఈ పురాణం వినడం వల్ల చక్కగా పొందుతాము అని తెలియజేస్తూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.